జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ ఆహ్వానం. శ్రీ హనుమాన్ శోభాయాత్ర వెంకటగిరి పట్టణంలో హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం సాయంత్రం నాలుగు గంటలకు ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా విశ్వోదయ కాలేజ్ గ్రౌండ్స్ నుండి పట్టణ పురవీధుల మీదుగా పెద్ద శివాలయం వరకు శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ అంగరంగ వైభవంగా జరుగును. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో యావత్ హిందూ బంధువులు, హనుమత్ భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు విశ్వ హిందూ పరిషత్, Venkatagiri.
Welcome to M M C News.
తొందరగా
కటింగ్
లాగితే రాదని
రాదని కటింగ్ మేము వేసేసినాం సార్.
ఇదో ఇక్కడ
మోటార్.
చూస్తూ ఉంది.
గమనిస్తున్నారులే, ఆ ఊరికి చెప్పేస్తే గమనిస్తూ ఉన్నారు, ఫాలో చేస్తున్నారు వాళ్ళు.
పాత గమనించింది. ఉమ్, ఒక్కటే.
నా పేరు ఎం సుధాకర్ రెడ్డి. నా భార్య పేరు ఎం సుజాత. నా భార్య నిన్న సాయంత్రం ఎనిమిది గంటలప్పుడు సాయిబాబా గుడికి పోయి హారతి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు రాజరాజేశ్వరి గుడి వీధిలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్ పైన వచ్చి నా భార్యని కింద తోసి, గొంతు పైన కాలేసి, నోటిలో గుడ్డలు కుక్కి, ఆమె మెడలో ఉన్న ఐదు సవర్లు బొందు సరుడును పట్టి బలంతాన దొంగతనంగా లాక్కొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మేము ఆమె ఏడస్తా మా ఇంటికి వచ్చేకాడికి మేము అలర్ట్ అయ్యి వెంటనే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ ఎస్ఐ గారు విచారించి మీకు ఎలాగైనా న్యాయం చేస్తాము, దొంగల్ని పట్టుకుంటాము, బంగారు రికవరీ చేస్తామనేసి హామీ ఇచ్చారు.
ఆమె గమనించలేదు అబ్బా పేపర్. ఆమె.